మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేయుచూ ఉన్నాను. ప్రియ దైవజనమా, Sharon Mannaలో భాగముగా ఈ దినం మరొక వాక్య భాగమును ధ్యానించుకుందాము. ఏడవ కీర్తన ఐదవ వచనము, నిర్నిమిత్తముగా నన్ను బాధించిన వారిని నేను సంరక్షించి తిని గదా. ప్రియ దైవజనమా, ఆదికాండం బైబిల్ స్టడీలో భాగముగా యోసేపు ఆదికాండం నలభై ఏడవ అధ్యాయము పన్నెండవ వచనములో తన తండ్రిని, తన సహోదరులను, తన తండ్రి కుటుంబపు వారినందరినీ వారి వారి పిల్లల లెక్క చొప్పున వారికి ఆహారమిచ్చి సంరక్షించినట్లుగా వ్రాయబడి ఉంటుంది. కీర్తనాకారుడు చెప్పినట్లు యోసేపు యొక్క సహోదరులు అతనిని నిర్నిమిత్తముగా ఒకప్పుడు బాధించినప్పటికీ వారి వలన యోసేపు తన స్వస్థలమును, స్వజాతీయులను, కుటుంబమును విడిచి ఒంటరిగా పరాయి దేశములో బానిసగా జీవించవలసినప్పటికీ వారిని సంరక్షించడానికి ఇష్టపడినాడు. ప్రియదైవజనమా, తాను బానిసగా జీవిస్తున్న కాలమంతటిలో అనుక్షణము అన్నలు తనకు చేసిన ద్రోహము తన మనసులో మెదులుతూనే ఉండి ఉంటుంది. అయినప్పటికీ వారు కనబడగానే యోసేపు ఆతిథ్యం ఇచ్చాడు, బహుమానములిచ్చాడు, హత్తుకున్నాడు, ముద్దాడాడు, ఎలుగెత్తి ఏడ్చాడు. చివరికి వారికి ఆహారం ఇచ్చి వారినే కాదు వారి వారి పిల్లలను కూడా సంరక్షించడానికి ఇష్టపడ్డాడు. దావీదు కూడా దేవుని దగ్గర విజ్ఞాపన చేస్తూ తాను తనను బాధించిన వారిని సంరక్షించినట్లుగా వాపోతూ ఉన్నాడు. చదవబడిన మూలవాక్యములో మనము గ్రహిస్తాము, దేవునికి ప్రియులుగా జీవించిన భక్తుల జీవితాలలో ఈ గుణాన్ని మనము చూడవచ్చు. ప్రియదైవజనమా, దేవుడు ఈ దినం ఈ వాక్యము ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. మనలను బాధించిన వారు అక్కరలో ఉన్నప్పుడు వారిని సంరక్షించే గుణాన్ని మనము కలిగి ఉండాలి. వారు మనకు చేసిన అన్యాయమును, వారు మనకు చేసిన ద్రోహాన్ని మనసులో పెట్టుకొని వారి పట్ల కఠినముగా ప్రవర్తించకుండా, వారున్న స్థితిని బట్టి వారిని తృణీకరించకుండా వారిని ఆదరించవలసిన బిడ్డలముగా మనం ఉండాలి. మనలో కొందరు మనలను కష్టపెట్టిన వారు ఒకవేళ హీన స్థితికి చేరితే, దిగజారితే వారికి అలాగే జరగాలి అని అదే కోరుకుంటూ ఉంటాము. వారు చేసిన దానికి వారు అనుభవిస్తున్నారు అని సంతోషిస్తూ ఉంటాము. కానీ దేవుణ్ణి వెంబడిస్తున్న బిడ్డలుగా ఆ గుణము మంచిది కాదు. వారు నిర్నిమిత్తముగా మనల్ని బాధించినప్పటికీ యోసేపు, దావీదులు ఏ రీతిగా తమను బాధపెట్టిన వారిని సంరక్షించారో అటు రీతిగా మనలను బాధపెట్టిన వారు ఒకవేళ కష్టములో, శ్రమలో ఉండి మనలను ఆశ్రయించినప్పుడు గతమునంతటిని మరచి వారిని క్రీస్తు ప్రేమతో చేరదీసేవారముగా ఉండాలి. ప్రియ సహోదరుడా, సహోదరి, మన అపరాధముల చేత, మన పాపముల చేత, మన తిరుగుబాటు చేత దేవుణ్ణి ఎంతగానో మనము బాధించాము. అయినప్పటికీ ఆ ప్రేమ స్వరూపి అయిన దేవుడు మన కొరకు తన ప్రాణాన్ని అర్పించి ప్రేమలో మాదిరిని చూపాడు. కాబట్టి అట్టి ప్రేమను మనల్ని బాధించిన వారి పట్ల కూడా మనము కలిగి ఉండడం క్రీస్తు స్వారూప్యాన్ని మనము కలిగి ఉన్నాము అని తెలియజేస్తుంది. కాబట్టి అట్టి కృప దేవాది దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ పాదములకు వందనములు. దేవా, విత్తబడిన వాక్యమును ప్రతి హృదయములో నూరంతలుగా ఫలింపచేయండి. మా జీవితాలలో నిర్నిమిత్తముగా మమ్మల్ని బాధించిన వారిని ఆదరించి అక్కున చేర్చుకునే కృప, అట్టి మనస్సు మాలో ప్రతి ఒక్కరికి దయచేయండి. నీ మనస్సు కలిగి, నీ ప్రేమ కలిగి మా విరోధులను కూడా క్షమించి ఆదరించే ఆ గొప్ప మనస్సును మాలో దయచేయమని యేసు అతి పరిశుద్ధ నామం పేరట అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.
ప్రియ దైవజనమా, అనుదినము Sharon Manna ద్వారా అడగబడుచున్న నెంబరిన్ బైబిల్ క్విజ్ ప్రశ్నలకు సమాధానములు ప్రతి నెల మొదటి వారము కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయబడతాయి. కాబట్టి గమనించి మీకు తెలియని ప్రశ్నలకు సమాధానములు తెలుసుకొనగలరని ప్రభు పేరట మనవి చేయుచూ ఉన్నాము.
ప్రియ దైవజనమా, ఈ దినం నెంబరిన్ బైబిల్ క్విజ్ ప్రశ్న: సౌలు ఇశ్రాయేలీలలో ఏర్పరచబడిన మూడు వేల మందిని తీసుకుని ఏ అరణ్యములో దావీదును వెదకుటకు పోయెను? మీ సమాధానం మాకు తెలియజేస్తారు కదూ. ప్రభు కృప మనందరికీ తోడైండును గాక. ఆమేన్.
ప్రియ దైవజనమా, ఈ దినము జన్మదినము, వివాహ దినము జరుపుకుంటున్న వారికి Sharon Group తరపున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేయుచూ ఉన్నాము. దేవుడు శ్రేయస్కరమైన ఆశీర్వాదములతో ఈ సంవత్సరాది నుండి సంవత్సరాంతము వరకు మిమ్ములను నింపాలని ప్రార్థిస్తూ ఉన్నాము. ఆమేన్.